Cinema hero Suhan, heroine Shivani, director తో పాటు పలువురు టీం సభ్యులు, marriage band Ambajipeta marriage band team సభ్యులు dwarakatirumala ఆలయంలో సందడి చేశారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత ద్వారకా తిరుమలలో స్వామివారికి అంత పేరుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో సుహాన్ అంటే పుష్ప సినిమాలో అల్లు అర్జున్ స్నేహితుడిగా తనదైన శైలిలో యాక్టింగ్ చేసి అందరి మన్ననలు పొందాడని చెప్పుకోవచ్చు. తాజాగా అతను హీరోగా యాక్ట్ చేసిన చిత్రమే ambajipetamarriageband చిత్రమని చెప్పుకోవచ్చు. పూర్తి పల్లెటూరు వాతావరణంతో అసలు సిసలైన సంస్కృతి సాంప్రదాయాలు, ఇలా ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వాసులు ఏ విధంగా ఉంటారు, ముఖ్యంగా ఈ ప్రాంత గ్రామైన అంబాజీపేటను కూడా ఆదర్శంగా తీసుకుని ఈ సినిమా చిత్రీకరించారు. పూర్తి పల్లెటూరు వాతావరణం కావడంతో సినిమా విజయవంతం అయినట్లుగా అందుకు సంబంధించిన అభిమానులు కానీ చూసిన వారు కానీ ఇప్పటికే పేర్కొంటున్నారు. 5 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో సినిమా విజయవంతంగా అన్ని థియేటర్లో ప్రదర్శింపబడడంతో సంబంధించిన టీం హీరో సుహాన్తో పాటు హీరోయిన్ శివాని, దర్శకులు, ఇతర టీం సభ్యులంతా కూడా ఈ చిన్న వెంకన్న ఆలయం ఏదైతే dwarakatirumala ఆలయానికి చేరుకుని ప్రత్యేక ప్రదక్షిణ కార్యక్రమాలు నిర్వహించారు. నిజానికి హీరో సుహాన్ కి ఇదే దివ్యక్షేత్రంలో వివాహం కూడా జరిగినట్లుగా తెలియజేశారు. ఈ నేపథ్యంలో స్వామివారిని దర్శించుకుని ముందుగా ప్రత్యేక ప్రదక్షిణలు నిర్వహించి స్వామిని దర్శించుకున్నారు. అనంతరం దేవస్థాన ఆనవాయితీ ప్రకారం వేద పండితులు ప్రత్యేక ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా హీరోగా ఒక అవకాశం ఇచ్చి ప్రజలందరూ కూడా మమ్మల్ని ఎంతగానో ఆదరించినందుకు ప్రత్యేక పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా సినీ హీరో సుహాన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా త్వరలోనే ఈ పర్యటన ఏదైతే ఈ ప్రస్తుతం పశ్చిమ గోదావరి పర్యటన అయిపోయిన వెంటనే కూడా కాకినాడ, విశాఖపట్నం తదితర ప్రాంతాల్లో కూడా ఈ బృందం పర్యటిస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో కూడా సుహాన్ మాట్లాడారు. ఒకసారి ఏం మాట్లాడారో చూద్దాం.
నమస్తే అండి. ambajipetamarriageband ఇవాళ ఐదో రోజు మూడో రోజుకి మా బ్రేక్ ఈవెన్ అయిపోయింది మా cinema. So success tour, Andhra tour తిరుగుతున్నాం. ఈరోజు ద్వారకా తిరుమల వచ్చాం. నా పెళ్ళి కూడా ఇక్కడే అయింది. నాకు బాగా కలిసి వచ్చిన గుడి. సో బ్లెస్సింగ్స్కి వచ్చాం. సో ఇక్కడి నుంచి కాకినాడ, రాజమండ్రి కూడా వెళ్తున్నాం. ప్రేక్షకులందరికీ మా సినిమాని హిట్ చేసినందుకు, నాకు హ్యాట్రిక్ హిట్ అందించినందుకు అందరికీ thank you so much.
అందరికీ నమస్కారం అండి. అదే మా ambajipetamarriageband ఈ రోజుతో 5 డేస్ అవుతుంది. ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు ఆంధ్ర టూర్ అంతా ప్లాన్ చేసాం. అందుట్లో భాగంగానే చిన్న తిరుపతి వచ్చాం. మా ఊరు కూడా పక్కనే పాచానగరం అని ఒక 25 కిలోమీటర్స్ అవతల ఉంటుంది. సో ఏ పని చేసినా ఇక్కడ నుంచి మొదలు పెడతాం మేము. సో ఈ సక్సెస్ని కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని ఆ టీం అందరితో పాటు వచ్చాం. సో అందరికీ thank you so much ఇంత పెద్ద సక్సెస్ని ఇచ్చినందుకు. Thank you.